మాత.
నాది మాటలు ఆలకించమ్మా నను గన్నా జననీయా,
అవును తల్లి.
అమ్మ నను గన్న మాత.
పాలుగుండాలు పని బాటాలు నాతో తెలుపమ్మా,
గోవిందా
నన్ను గన్నా జనని.
పాల్గొండలో పని బాటలు నాతో తెలుపమ్మా, అమ్మ నను గన్న జననీయా.
చిన్న చిన్న పని బాటలు తల్లి నాతో తెలుపమ్మా, నన్ను గన్నా మాత.
గోవిందా చిన్న చిన్న పని బాటలు తల్లి నాతో తెలుపమ్మా, తల్లి నాతో తెలుపమ్మా.
తల్లిగారు, పాల్గొండలో పని బాటలు నాతో తెలుపండి తల్లిగారు.
కుమార్తె, అదేమిటమ్మా ఈ పాల్గొండ పరిపట్నమున పని బాటలు చేయడానికి ఎంతమంది ఉన్నారో తెలుపుతాను, ఆలకించు కుమార్తె.
అలానే తల్లి.
గోవిందా ఆరు మందియో అన్నగారు నీకే ఉన్నారే అమ్మ నా.
అవును తల్లి.
గోవిందా ఆరు మందియో వదనగారమ్మ నీకే ఉన్నారు అమ్మ నా. గోవిందా ఏడంతస్తుల అద్దల మాడి ఎచ్చుగా కట్టాము అమ్మ నా.
అవును తల్లి.
గోవిందా ఏడంతస్తుల అద్దల మేడల బంగారు ఊయాల కూతుర నీకే వేస. గోవిందా చలియలతోనా దాదులతోనా లాలు గారాదా అమ్మ నా యాడాది. అమ్మ కుమార్తె,
తల్లిగారు.
ఆరు మంది మీ అన్నగారు ఉండగా, ఆరు మంది మీ వదన గారు ఉండగా, నీవు పుట్టగానే ఏడంతస్తుల అద్దాల మాడ ఎచ్చుగా కట్టి ఉన్నాము కదా కుమార్తె.
అవును తల్లి.
అందులో బంగారు ఉయ్యాలమైనా వేసి ఉన్నాము. చెలియల తన దాదలతో లాలో లాలో అంటే లాలోకుండా నీకెందుకమ్మ పని బాటలు?
తల్లిగారు.
కుమార్తె.
గోవిందా. ఆరు మందియో అన్నులుండిన ఫలమేముందమ్మా,
గోవిందా
ఫలము లేదు తల్లి.
గోవిందా ఆరు మంది ఓ అన్నలుండి నా ఫలమే ఉందమ్మా, తల్లి ఫలమే ఉందమ్మా.
ఆరు మందియో వదిలు నా సుఖమేముందమ్మా,
గోవిందా
సుఖము లేదు తల్లి.
గోవిందా, ఆరు మంది వదల నుండి నా సుఖమేముందమ్మా, తల్లి పాలు ఉండాలోనా.
ఎన్ని ఉన్నా కానీ ఏమి పల్మమ్మ పాలుగుండాలోనా,
గోవిందా,
నన్ను గన్నా మాత.
ఆ ఎన్ని ఉన్నా గాని ఏమి ఫలమమ్మా పాలుగుండాలోనా, తల్లి పాలుగుండాలోనా.
తల్లిగారు 6 మంది అన్నగారు ఉన్న ఫలమేముందమ్మా, 6 మంది వదిలి గారున్న సుఖము లేదు తల్లి.
కుమార్తె, అదేమిటి కుమార్తె? అవును కదమ్మా.
ఆయనను ఎన్ని ఉన్నా కానీ ఏం ఫలమమ్మా పాల్గొండలో. నాకు తగిన చిన్న చిన్న పని వాటి నాతో తెలుపంటే కనుక
కనుక అమ్మా మాట్లాడకంటే పోనీకి అన్నం తినేసి పడుకుంది పదా.
టమాటకాయలు మోసేకి పంపించు.
ఆ టమాటకాయలు పోతురా
ఉరిగట్టేకి పోతురా పోతే పని
పురిగట్టే కంట.
అయిని దొంగ మొగమ్మయ్యా.
ఇంకేం పని చేస్తావు
అట్లా మన బుద్ధి ఎక్కడ పోతుంది? బండ కొట్టేకపోతుందంట.
అమ్మ కుమార్తె?
తల్లిగారు.
మరి నీకు తగిన పని మాటలు అడుగుతున్నావు కదా, నీకు పని మాటలు నేను చెప్పనమ్మా.
అవును తల్లి,
6 మంది మీ అన్నగారు చెంతకు వెళ్ళి వారి దగ్గర వెళ్ళి అడుగు, నీకు తగిన పని మాటలు ఏమన్నా ఉంటే చెప్పి పంపిస్తారు కుమార్తె.
అలానే తల్లి. ఆహా
ఏ రారా.
ఆహా తల్లి దగ్గర సెలవల తీజ బాలాజీ నమ్మరాహ. గోవింద నారాయణ రమ రామ ఓం రామ రామ ఓ రామ రమయ. అన్నాలు నేటి హతాల మేడకు చారావ చానురాహ. గోవింద నారాయణ రమ రామ ఓం రామ రామ ఓ రామ రమయ. గోవింద దండమన్నా 10,000 దండమే మాయే నాగరా, మాయే నాగరం.
నీకు నిండు నూరేళ్ళు తెల్లగా వర్ధిల్లు మా చెల్లెలా. ఓ ఉరుకుతాను లేదా? ఎక్కడ ఉరుకుతాను చూడు, ఆడ భారీగా ఉంది వాన, పైన ఉరుకుతాంది.
అయ్యా
అంటే ఇట్లా ఎగబడేస్తాందిలేమ్మ వాన.
ఆయన మగమ్మ పిచ్చి చేస్తాడు.
ఎట్లయితే అట్లా కానీ రా చెప్తా.
ఎట్లయితుంది అట్లే అవుతుంది.
అమ్మ చెల్లెలా, మా వద్దకు వచ్చిన కారణం ఏమిటి తల్లి?
అన్నయ్య, పాల్గొండలో పని బాటలు నాతో తెలిపండి అన్నగారు.
పాలుగుండలోపరి పట్టణమున పని బాటలు కావాలని అన్నవారి వద్దకు వచ్చావు కదా, అలాగే తెలుపుతాను, ఆలకించు తల్లి.
అవునన్నయ్య.
అమ్మ వినువేనా ముద్దు చెల్లులా చెల్లెల చిన్నమ్మ నీవు,
అమ్మ వినువేనా ముద్దు చెల్లులా చెల్లుల చిన్నమ్మ నీవు.
నాది మాటలు ఆలకించవా నా ముద్దు చెల్లెలా నీవు.
అలాగనే అన్నయ్యా. నాది మాటలే ఆలకించావా నా ముద్దు చెల్లులా నీవు.
ఆరు మంది అన్నగారు నీకే ఉన్నారే ఇప్పుడు,
ఆరు మంది అన్నగారమ్మ నీకే ఉండారే చెల్లి.
ఆరు మంది మీ వదిన గారు నీకే ఉన్నారే తల్లి.
అవునన్నయ్యా. ఆరు మంది మీ వదినగారు నీకే ఉండారే చెల్లి.
కదిరి దేవుని వరమున్న తల్లి నీవు పుట్టినావే మాకు.
అవునన్నయ్యా. కదిరిదేవి నీ వర్మన తల్లి నువ్వు పుట్టినావే చెల్లి.
ఏడంతస్తుల అద్దాల మేడలు ఎచ్చుగా కట్టాము తల్లి.
అవునన్నయ్య. వేడంతల హద్దల మేడ వెచ్చుగా కట్టామే చెల్లి.
ఏడంతస్తుల అద్దాల మేడలు బంగారు భుజాల నీకు.
వేడంతల హద్దల మేడల బంగారు యాలా చెల్లి.
అమ్మ చెల్లెలా,
అన్నయ్య.
యాడ మేలు కాదంటున్నావు. పుట్టిన నక్షత్రం సరిలే, నా తలరా దేవుడు చక్రంగా రాసినలా, వాళ్ళ తాను పరకెట్లు వాళ్ళ తాను తన్నులు తినేటట్టు రాసినాడు. ఈ జన్మకంతే ఏం చేయలేం. నువ్వు జనాల కళ్ళ మలుకో తల్లి. అమ్మ చెల్లెలా, ఆరు మంది మీ వదిన గారు ఉండగా ఏడంతస్తుల అద్దాల మేడలు ఎచ్చుగా కట్టించాము.
అవునన్నయ్య.
అద్దాల మేడలోనే బంగారు ఉయ్యాలు కట్టాము. ఆ బంగారు ఉయ్యాలలో దాదులతోన చెల్లెలతోన లాలో లాలో అంటూకుండా ఎందుకమ్మా నీకు పని బాటలు?
అవునన్నయ్య. ఏంది అది మళ్ళా
ఏంటంటే అదే అదే
చెప్తావా?
నువ్వు అనకూడదు అట్లా నీ మగమ్మయ్యా. అమ్మ చెల్లెలా, మరెందుకు తల్లి నీకు ఈ పని పాటలు?
అన్నయ్య, ఆయనను ఈనాడు ఆడుకుంటూ పాడుకుంటూ ఉంటే రేపు నాడు కష్టం నష్టం వచ్చిన ఎవరు చూసారన్నయ్యా?
ఆ
నాకు తగిన చిన్న చిన్న పని బాటలు నాతో తెలిపండి అన్నగారు.
అమ్మ చెల్లెలా, నీకు పని పాటలు తెలుపుతాను, అలాగే ఆలకించు తల్లి.
అన్నయ్య, అలాగనే అన్నయ్య.
చెల్లెమ్మ చెల్లెమ్మ నా ముద్దు చెల్లి, చెల్లెమ్మ నాది మాటలు ఆలకించవా చెల్లెమ్మ.
చెల్లమ్మ చెల్లమ్మ నా ముద్దు చెల్లి, చెల్లమ్మ నాది మాటలే ఆలకించావా చెల్లమ్మ.
మన తండ్రివైన చిన్న గిరెడ్డమ్మ చెల్లెమ్మ, ఉత్తర దేశము తాను పోయాడు చెల్లెమ్మ.
అవునన్నయ్యా. తండ్రి వైనాది నాగిరెడ్డప్ప చెల్లమ్మ, ఉత్తర దేశము తాను వెళ్ళాడే చెల్లమ్మ.
చెల్ల ఉత్తర దేశము తాను పోయాడు చెల్లెమ్మ, చిత్తు జన్నాలు తెచ్చి ఉన్నాడు చెల్లెమ్మ.
అవునన్నయ్యా. ఉత్తర దేశము తాను వెళ్ళాడే చెల్లమ్మ.
వా నీకేం పిచ్చి చార్మనిస్టు చెల్లి పిచ్చే. ఓ నల్లరేగడ భూమి చెంతాన చెల్లెమ్మ, ఏడెకరాల పొలము దున్నాము చెల్లెమ్మ.
అవునన్నయ్యా. నల్లరేగాడ భూముల కాడ చెల్లమ్మ, 7 ఎకరాల పొలము ఉన్నదే చెల్లమ్మ.
నల్లరేగడ భూమి చెంతాన.